V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream Media. So జనరల్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయితే ఈ సమస్యకు ఆయుర్వేద పరంగా చాలా చక్కటి ట్రీట్మెంట్స్ ఉంటాయి. అంతేకాదు మంచి చిట్కాలు కూడా ఉంటాయి. సో దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు doctor సుబ్రహ్మణ్యం గారు ఫ్రమ్ అమృతం ఆయుర్వేదిక్ హాస్పిటల్. doctor గారు నమస్తే అండి.
నమస్తే అండి.
doctor గారు, అయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది చాలా మందిని ఇబ్బంది పెట్టే ప్రాబ్లమే.
అమ్మా.
ఎక్కువగా త్రేన్పులు వస్తూ ఉంటాయని చెప్తూ ఉంటారు, పొట్ట ఉబ్బరంగా ఉందని చెప్తూ ఉంటారు, రకరకాల ఈ దీని గురించి చెప్తూ ఉంటారు.
అవునమ్మా, అవును.
అయితే అసలు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం గురించి ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్తుంది?
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఒక అబద్ధపు రోగం అండి. ముందు ఇది ఒకటి బేసిక్గా చాలా తెలుసుకోవాలి ఎవరైనా సరే. రెండోది, ఎప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాదు, తెచ్చుకుంటారు. ఇది రెండో పాయింట్. తెచ్చుకునే సమస్య గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. మూడోది బాగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన యొక్క జీర్ణ వ్యవస్థ మనం బతికున్నంతకాలం పనిచేస్తుంది, అది అందుకోసమే ఉంది. దానికి ఎప్పుడు సమస్య రాదు. దానికి ఏం కావాలో అది ఇవ్వకుండా ఏమి ఇవ్వకూడదో మనం ఇచ్చామనుకోండి, అప్పుడు మనకు ఈ సమస్య తయారవుతుంది. సో ఆహారం ప్రధానంగా ఇక్కడ ఆహారం. ఇంకొంతమందికి మందులు తెగ వేసుకోవడం అలవాటు. నేను అసలు బాగా చూసిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఈ మందులు అందుబాటులో ఉన్నాయి, ఏ మెడికల్ షాప్కి వెళ్ళినా నాకు తలనొప్పి వస్తుందంటే ట్యాబ్లెట్ ఇవ్వండి, గ్యాస్ ప్రాబ్లం ట్యాబ్లెట్ ఇవ్వండి, కడుపులో నొప్పి వస్తుంది ట్యాబ్లెట్ ఇవ్వండి, మోషన్ కాలేదు ట్యాబ్లెట్ ఇవ్వండి, ఎనర్జీ లేదు ఎనర్జీ ట్యాబ్లెట్ ఇవ్వండి, నిద్ర పట్టట్లేదు నిద్ర ట్యాబ్లెట్ ఇవ్వండి. ఇవి కామన్గా అడగడం నేర్చుకున్నారు. సో ఒక మెడికల్ షాప్లో ఇలాంటివన్నీ కూడా తెచ్చుకొని హ్యాపీగా జనం వేసుకుని ఆ రోజుకి ఆ రోజు సంతృప్తి పడిపోయి బతుకుతున్నారు.
అవును, పెయిన్ తగ్గించుకొని.
కానీ ఆ తర్వాత నొప్పులు వచ్చినా కూడా అంతే, ఏ కడుపు నొప్పి వచ్చినా, మోకాళ్ళ నొప్పి వచ్చినా, నడుము నొప్పి వచ్చినా, దేనికైనా కూడా ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు. ఆ రోజుకు బాగుంది. అలా వారం రోజులు, నెల రోజులు, సంవత్సరాలు కూడా గడిచిపోతున్నాయి. ఆ తర్వాత ఈ మందులు అధికంగా ఇలాంటివి వాడడం వల్ల, ఎందుకంటే ఇవి మన శరీరానికి పనికిరానివి, మన శరీరానికి ఒక మంచి ఆహారం ఇవ్వాలి, మంచి సహజ సిద్ధమైన ఆహారం ఇవ్వాలి, అసలు దానికి జీవమున్న ఆహార పదార్థాన్ని ఇవ్వాలి మనం. అంటే ఎందుకంటే మన జీవం బాగుండాలంటే మనకు జీవం ఉన్న ఆహార పదార్థాన్ని తీసుకోవాలి. జీవం లేని పదార్థాలను మనం తీసుకొని దానికి జీవం పెంచాలంటే, అంటే చంపేసిన దాన్ని బతికించాలి అనేటట్టు అయిపోతుంది మన శరీరం. అలా దాన్ని చేయడం వల్ల ఈ సమస్య వస్తుంది. ఉదాహరణకు మనకు ఇప్పుడు నూనెలోకి వేసి ఒక పదార్థాన్ని వేపుడు చేశారంటే ఇక దాన్ని అంతకంటే మ్యాక్సిమం కిల్ చేసిండేది ఇంకేమీ లేదు, దాన్ని చంపేశారు మొత్తం అంతాను. దాంతో ఏ జీవము ఉండదు. అది ఎలా ఉందంటే ఒక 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 ఏదైనా జంతువుని వీళ్ళు కాల్చేస్తే ఏ విధంగా బూడిదలాగానో అది బొగ్గులాగా తయారైపోయింటుందో, నూనెలోకి వేసిన పదార్థం ఏదైనా కూడా బొగ్గు అయిపోయినట్టు. ఆ బొగ్గుల్ని మనల్ని తినేస్తున్నారు. ఎందుకు? ఆ నములుతుంటే రుచిగా ఉందని. కానీ దాని అసలైన గుణాలు దానికి పోయి విరుద్ధ గుణాలు దానికి వచ్చేసి ఉంటాయి. ఇప్పుడు మన చాలామందికి ఈ మందులు వాడడం కానీ ఇలాంటి ఆహారం తీసుకోవడం వల్ల కానీ క్యాన్సర్ డెవలప్ అయింది అంటున్నారు. క్యాన్సర్ కూడా ఏంటి, ఎలాంటిది? ఈ విరుద్ధమైన పదార్థాలు తీసుకోవడం వల్ల మన శరీరానికి జీవం లేని జీవం ఉండాల్సిన ఆ జీవకణాలకు ఇవ్వాల్సిన ఆహారం సక్రమంగా లేక అవి సరిగా పనిచేయలేక మనకు మన జీవ కణాలను చంపేసే కణాలు ఏవైతే ఉన్నాయో వాటికి తగిన శక్తి చేరి అవి పెద్దవైపోతున్నాయి. అందువల్లే క్యాన్సర్లు వస్తున్నాయి. క్యాన్సర్ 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 ఈరోజు ఒక అమెరికాలో నలభై శాతం మందికి, వందలో నలభై శాతం మందికి క్యాన్సర్లు ఉన్నాయని, మన దేశంలో ఇప్పుడు చాలా అరవై ఏళ్ళు దాటిన వాళ్ళలో ఇరవై నుంచి ముప్పై శాతం మంది క్యాన్సర్లు వచ్చేస్తున్నాయని అంటున్నారు. కారణం ఏంటంటే జీవం లేని ఆహార పదార్థాలు తీసుకోవడం. దానివల్లే ఈ గ్యాస్ ట్రబుల్ అనేది కూడా వస్తుంది. అరగకపోవడం, కడుపు ఉబ్బరం, పులి త్రేంపులు రావడం, విరేచనం సరిగ్గా కాలేకపోవడం, ఇవన్నీ కూడా ఈ ఈ పొట్టకు సంబంధించిన సమస్యలే. దీని ద్వారానే వస్తుంది. దీనికి ప్రధానమైన కారణం ఆహారము, జీవన విధానం. ఆహారంలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి? మీరు ఆహారం తీసుకున్నది బాగా నమలాలి. అంటే ముందు తినే ముందే మీరు బాగా ఉడక ఉడికించి ఉండాలి, పిసకాలి, నమలాలి, తినేటప్పుడు నీళ్లు తాగకూడదు, ఇవి చేయాలి. ఇంతకు ముందు తిన్న ఆహారం పూర్తిగా అరిగిపోయిన తర్వాతనే మళ్ళీ ఆహారం తీసుకోవాలి. ఈ విధానం లేకుండా మధ్యలోనే ఏదో ఆహారాన్ని ఇవ్వడం, ఇక మన జీర్ణ వ్యవస్థలోని జీర్ణరసాలన్నీ, ఆ ఎంజైమ్స్ అన్నీ కూడా వాటర్ సాల్యుబుల్గా ఉంటాయి, అంటే నీళ్ళలో కలిసిపోయే అలాంటివి ఉంటాయి. అందుకని మనకు నీళ్ళలో ఉడికించిన పదార్థాలు ఇలాంటివి తీసుకుంటే బాగుంటుంది. అదే మనం నూనెలో వేసి దేవుని తీసుకున్నప్పుడు అది ఆ పదార్థం ఆ యొక్క జీర్ణ పదార్థాలు ఎంజైమ్స్తో కలవదు దానివల్ల ఏంటంటే అది కుళ్ళిపోయిన తర్వాత దాంతో గ్యాసెస్ రిలీజ్ అయ్యి అప్పుడు అది జీర్ణం అవ్వాల్సి వస్తుంది.
కలవదు.
అంటే చెడిపోయిన తర్వాత మన ఆహారం జీర్ణం అవడం వల్ల మనకు రోగాలు తయారవుతున్నాయి. కాబట్టి బాగా ఉడికిన పదార్థాన్ని తీసుకోవాలి. సహజ సిద్ధంగా తీసుకునే కొన్ని ఉంటాయి. ఇప్పుడు కీర ఉంది, క్యారెట్ ఉంది, అవి నేచురల్గా మనం పచ్చివే తినొచ్చు. నేచురల్గా ఎలా తినగలిగే అవకాశాలు ఉన్నాయో వాటిని అలాగే తినాలి. గింజలు లాంటివి ఉడికించుకొని తినాలి. ఈ యొక్క మాంసాహారం లాంటివి తినేవాళ్ళు కూడా దాన్ని సరిగా ఉడికించి ఎప్పుడైనా కొద్ది మోతాదులో తీసుకోవాలి. ఇక ఇప్పుడు మనకు ఓ ఫంక్షన్లోకి వెళ్తే మనకు ఒక ఇరవై ముప్పై రకాలు ఉంటే దాన్నంతా ఒక కలగూర గంపలాగా కుర్తిలోకి పోసినట్టు మొత్తం పోసేస్తున్నారు.
అట్లా తినకూడదు.
అలా తినడం వల్ల ఏమైందంటే మీకు ఏ పదార్థాన్ని జీర్ణం చేయడానికి దానికి తగిన జీర్ణరసాలని శరీరం ప్రత్యేకంగా ఉత్పత్తి చేయాలి. ఇక్కడ ఏమైతుందంటే ఒకే పదార్థం ఇచ్చారనుకోండి, దానికి తగిన పదార్థాన్ని మాత్రమే జీర్ణం చేసేదాన్ని ఉత్పత్తి చేసి దాన్ని జీర్ణం చేస్తుంది. ఈ మిక్స్డ్ ఫుడ్ ఉన్నప్పుడు మనం ఏదైనా మిక్స్ చేసేసిన ఒక పది రకాల గింజలు మిక్స్ చేసామనుకోండి, దాన్ని విడదీయాలంటే ఎంత సమస్య అవుతుంది, దాన్ని మళ్ళీ ఒక్కొక్క దాన్ని విడదీయాలి.
అవును.
అలాగే మన శరీరము ఈ పది రకాల పదార్థాలు శరీరానికి అందించినప్పుడు దాన్ని మొత్తం జీర్ణం చేయడానికి రకరకాల పదార్థాలని అంటే రకరకాల ఎంజైమ్స్ని రిలీజ్ చేసి వాటన్నింటినీ జీర్ణం చేయాలి.
హ్మ్.
కొన్ని జీర్ణం అవుతాయి, కొన్ని సరిగా జీర్ణం కావు.
అవును.
దానివల్ల వీళ్ళకు గ్యాస్ సమస్య అంటే ఎప్పుడైతే సక్రమంగా జీర్ణం కాలేదో నాలుగు గంటల తర్వాత అది కుళ్ళిపోవడం మొదలవుతుంది, డీకంపోజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ కుళ్ళిపోయినప్పుడు మనకు దాంతో నుంచి గ్యాసెస్ రిలీజ్ అవుతాయి, అదే గ్యాస్ సమస్య.
హ్మ్.
అందుకని అది త్రేపుల రూపంలో రివర్స్ రావడం, లేదంటే అపాన వాయువులాగా పోవడం, లేదంటే కడుపులో నిండిపోయి పొట్టంతా ఉబ్బరంగా తయారవడం, తర్వాత ఇది మన పై భాగానికి ప్రయాణం చేస్తుంటే చెస్ట్ భాగంలో పెయిన్ రావడం,
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత తలనొప్పి రావడం. దీనికని తలనొప్పికి టాబ్లెట్ వేస్తారు. అసలు కారణం తలనొప్పి ఎందుకు వచ్చిందో వేయట్లేదు, అది చూడట్లేదు. చెస్ట్ భాగంలో పెయిన్ వస్తే అది గ్యాస్ సమస్య వల్ల వచ్చిందేమో అనేది కానీ గుర్తించట్లేదు. కానీ చాలామంది వెళ్ళి ఒక హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమో అని హార్ట్ టెస్టులు చేయించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఒక ఒక్కొక్కసారి వీళ్ళు చేసుకున్న టెస్ట్కు లేకపోతే ఆ పెయిన్ కిల్లర్స్ లాంటివి వాడడం, మూలానికి చికిత్స చేసుకోకపోవడం, ఇలాంటి వాటి వల్ల తర్వాత తర్వాత ఇవన్నీ క్రానిక్గా తయారైపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి గ్యాస్ ట్రబుల్ అనేది లేదు, గ్యాస్ ట్రబుల్ రాదు. దానికి ఏం కావాలో అది ఇవ్వాలి, దానికి ఏమి ఇవ్వకూడదో అది ఇవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
ఈ నాలుగు పాయింట్లు చాలా చక్కగా తెలుసుకోవాలి.
హ్మ్. మరి రెమెడీస్ అంటే?
రెమెడీస్ వచ్చేసరికి మనకు చాలా ఉన్నాయండి.
హ్మ్.
మన ఇంట్లో ఉంది. గ్యాస్ ట్రబుల్కి మనం పెద్ద మందులు వాడుకోవాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
మనకు జీలకర్ర దగ్గర నుంచి, వాము దగ్గర నుంచి, సోము దగ్గర నుంచి, మిరియాలు, శొంఠి ఇలాంటివన్నీ కూడా పనిచేసేవే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి చాలా అద్భుతంగా తగ్గిస్తాయి.
హ్మ్.
వాటిని వంటల్లో కూడా ఇప్పుడు సక్రమంగా వాడుకోవట్లేదు.
హ్మ్.
ఎందుకంటే రెడీమేడ్ పేస్ట్ని తెచ్చుకుంటున్నారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అని, లేకపోతే ఈ యొక్క మిరియాల పౌడర్ని.
హ్మ్. అవును. మళ్ళీ దాంట్లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. హ్మ్.
ఇప్పుడు మిరియాల పౌడర్ని వీళ్ళు తెచ్చుకుంటే దాంతో కల్తీలు ఉంటున్నాయి.
హ్మ్.
సో వీటి వల్ల ఇంకొన్ని రకాల సమస్యలు వస్తున్నాయి. ఎందుకంటే మిరియాలు చాలా కాస్ట్లీ ఉంది, ఆరు వందలు ఏడు వందలు వెయ్యి రూపాయల దాకా ఉంది.
హ్మ్. హ్మ్.
మంచి క్వాలిటీది కావాలంటే రెండు వేల రూపాయలు కూడా అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అంత క్వాంటిటీది ప్యాకింగ్ రూపంలో చేసేవాళ్ళు కాస్ట్ ఎక్కువ పెడితే కొనరనే ఉద్దేశంతో దాంతో సమ్ అడల్ట్రేషను, ఇంకా బొప్పాయి గింజలను కూడా కలిపి దాంతో చేస్తున్నారు రకరకాలుగా.
హ్మ్.
జీలకర్రని తయారు చేసేస్తున్నారు, వాటికైనా డై తయారు చేసి చేసేస్తున్నారు.
హ్మ్.
శొంఠి, ఇంకా మనకు శొంఠిని సహజసిద్ధంగా ఎండబెట్టట్లేదు.
హ్మ్. హ్మ్.
సహజసిద్ధంగా ఎండబెడితే అది రంగు మారుతుంది.
హ్మ్.
అదే దానికి సల్ఫర్తో కోటింగ్ ఇస్తే చాలా ఆకర్షణీయంగా ఉంటుంది, తెల్లగా ఆకర్షణీయంగా వస్తుంది.
హ్మ్. తెల్లగా ఉంటుంది. అవును. ఓహ్! అంటే తెల్లగా కనిపించే సొంటి సొంటి కాదు.
అదే సల్ఫర్ కోటింగ్తో చేసినది అనమాట.
ఆ! ఓకే. హ్మ్.
మనకు మీరు మీరు అల్లం తీసుకొచ్చి ఎండబెట్టండి.
హ్మ్.
సో అల్లంని ఎంత బాగా ఎండబెట్టాలంటే మనం సున్నపు నీళ్ళలో ముంచి ఆ సున్నమంతా పేస్ట్ లాగా దానికి అతుక్కొని ఉన్నప్పుడు దాన్ని అలా ఎండబెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అంత పని ఎవరు చేయరు. ఎందుకంటే అంత సున్నం తీసుకువచ్చి అంత క్వాంటిటీ దానికోసం పెట్టాలంటే ఇప్పుడు సున్నం కూడా కాస్ట్లీ అవుతుంది.
కాదు doctor గారు, ఇప్పుడు సొంటి తయారు చేసుకోవాలంటే అల్లం తీసుకొచ్చి సున్నంలో ముంచి ఎండబెట్టాలి.
సున్నం పేస్ట్ లాగా దానికి అతుక్కున్నట్టు ఉండాలి.
హ్మ్.
దాన్ని తీసి ఎండబెట్టండి, అప్పుడు మీకు అల్లం బాగా తయారవుతుంది, అదే ఆ సొంటి తయారవుతుంది.
మరి తర్వాత సొంటి ఆ!
అది కాస్ట్ అయిపోతుంది బల్క్లో. ఇప్పుడు ఇప్పుడు చాలామందికి మార్కెట్లో బల్క్గా పండించే వాళ్ళకి అది చేయడం లేదు చేయలేరు కాబట్టి దీనికి సల్ఫర్ ఒక ఎనభై నుంచి వంద రూపాయల కేజీ దొరుకుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
దాన్ని తీసుకొచ్చి డిజాల్వ్ చేసిందో దాన్ని కోటింగ్ దాంతో మొత్తం ముంచి ఆరబెట్టేస్తే తెల్లగా బాగా మంచి కండ కండలుగా చూడడానికి చాలా ఆకర్షణీయంగా తయారవుతుంది.
హ్మ్. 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 అసలు సొంటంటే మొత్తం డ్రై అయిపోయి బక్క చిక్కిపోయిన అల్లాన్ని సొంటంటారు. ఇప్పుడు సొంటి అట్లా ఉండట్లా మీరన్నట్లు.
అవును, అంటే మీరు సున్నంతో చేస్తే అలాగే వస్తుంది, కానీ కొంచెం చిక్కిపోయినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు సహజ సిద్ధంగా ఎండబెట్టారనుకోండి బాగా ఎండిపోతుంది, ఇలా దాన్ని ఏమంటారంటే కుంచించిపోయినట్టు తయారైపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు చూడండి, మనకు పంజా ఇట్లా ఇట్లా అరచేతి ఎలా ఉందో ఇట్లా ఉన్నట్టు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇదన్నీ సల్ఫర్ కోటింగ్తో చేస్తున్నది.
హ్మ్. అవును.
సల్ ఇప్పుడు సల్ఫర్ ఒక కిలో తీసుకుంటే ఒక టన్ను దానికి చేయొచ్చు, కానీ సల్ఫర్ డేంజర్ మనకు.
యెస్. హ్మ్. డేంజర్.
అది డైరెక్ట్గా దాని మీద కోటింగ్ ఉంటుంది, దాన్నే డైరెక్ట్గా తింటున్నారు.
ఆ! ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ కలర్స్ కలిపినవి, ఇలాంటి కెమికల్ బేస్డ్‌వి తీసుకుంటే పొట్ట పాడవక ఏమవుతుంది? మీరన్నట్లు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి.
అవును, ఇవన్నీ వస్తాయి మన ఆహారం. అందుకని ఆహారమే ప్రధానం.
హ్మ్.
వీళ్ళు సరిగా ఉడికిన దాన్ని మంచి ఆహారం సహజసిద్ధంగా.
హ్మ్.
ఇప్పుడు ఆకుకూరలను కూడా మీకు ఆకర్షణీయం కనపడడానికి దాన్ని కలర్లో వేసి ముంచి తీసి పెడుతున్నారు.
హ్మ్.
అప్పుడు మీరు వెళ్తే మార్కెట్లో ఆకర్షణీయం కనపడుతుంది.
అవును. అయితే ఇప్పుడు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ తగ్గించుకోవడానికి ఏదైనా ఒక రెమెడీ, ఏదైనా ఒక చిట్కా ఉంది అంటే?
రెమెడీ అంటే ఏం లేదండి, మంచి జీలకర్ర తెచ్చుకోండి, మంచి సోంపు తెచ్చుకోండి, మంచి వాము తెచ్చుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మూడింటిని దోరగా వేయించుకొని పౌడర్ చేసి
హ్మ్.
మిక్సీలో వేసి చూర్ణం చేసి దానికి కొద్దిగా బెల్లం కానీ లేదంటే పటిక బెల్లం తీసుకొని వీళ్ళు ఎంత మోతాదులో ఈ మూడింటిని సమాన మోతాదులో తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మిరియాలు సారీ జీలకర్ర, సోంపు, వాము. ఇంకా కొంచెం టేస్టీగా ఉండాలంటే మిరియాలు ఒక ఇరవై ఐదు గ్రాములు కలుపుకోవచ్చు, సొంటి ఒక యాభై గ్రాములు కలపవచ్చు.
హ్మ్.
ఈ ఐదు చాలండి. ఇంకా మంచి గుమగుమలాడాలంటే మనకు ఇంగువ ఉంటుంది కదా, అది ఒక పది గ్రాములు కలుపుకున్నా కూడా మంచి స్మెల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది కొంతమందికి ఆ స్మెల్ పడదని అంటారు, అలాంటి వాళ్ళు దాన్ని అవాయిడ్ చేసుకోవచ్చు.
పడదు. హ్మ్. హ్మ్.
వీటిని ఈ ఐదు ఐటమ్స్ని తగిన విధంగా వేయించి మిక్సీలోకి వేసి పౌడర్ చేసేసి ఈ మోతాదు మొత్తం ఎంత అయిందో అంటే మూడు వందల గ్రాములు తయారైంది అనుకోండి, పటిక బెల్లం దానికి ఒక ఇంకొక మూడు వందల గ్రాములు పొడి చేసి కలిపేస్తే మొత్తం టేస్టీగా ఉంటుంది, మనం చప్పరించవచ్చు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ఒకవేళ వీళ్ళకు నేను ఇందాక చెప్పినట్టు ఇంగువ పడకపోయినట్లయితే, స్మెల్ పడకపోతే ఇలాచీ కలుపుకోవచ్చు.
హ్మ్.
ఇలాచీ ఏం చేయాలంటే ఒలిచేసి మొత్తం దాన్ని గింజలు మాత్రం తీసుకోవాలి. అది బద్ధకమై చాలామంది పొట్టుతోనే అట్లాగే వేసేద్దామని వేస్తారు.
అవును. పొట్టు వేయకూడదా doctor గారు?
ఆ పొట్టు వేయకూడదండి, గింజలు తీసేస్తే
అసలు జనరల్‌గా వాడేది కూడా పొట్టు వాడకూడదు.
వాడకూడదు, గింజలే తీసుకోవాలి.
ఓహ్! <chuckles>
అది కానీ దాంతో ఫ్లేవర్ ఉంది, స్మెల్ ఉంది. ఇప్పుడు టీలో వేస్తుంటారు, అట్లాగే కొట్టి వేసేస్తుంటారు, చాలా చోట్ల మనం చూస్తుంటాం.
ఆ! అవును.
అలా కాకుండా ఇలా ఫ్లేవర్గా వేసుకోవచ్చు.
తప్పది. హ్మ్.
ఇది ఇలా తయారు చేసి
హ్మ్. హ్మ్.
డబ్బాలో పెట్టుకుని రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఒక్కో చెంచా, రెండు చెంచాల దాకా, అంటే ఒక్కో పూటకు రెండు చెంచాలు చప్పరించవచ్చు, అంటే మూడు పూటలు. నా దగ్గరికి ఈ ఎపిసోడ్ ఇలాంటి ఈ చిట్కా మాత్రం నేను చాలా ఎపిసోడ్లో చెప్పినా చాలామంది వాడ అదొక్కదాంతోనే మా ప్రాబ్లం పోయిందండి, నేను రోజు మందులు వేసుకునేవాడిని, అది లేకుండా పోయింది, నాకు కొంతమంది ఆ ప్యాన్ ఫార్టీలు వేస్తే కానీ నాకు బాగుండేది కాదు, అలాంటి సమస్య లేకుండా పోయింది అని ఇలా చెప్పిన వాళ్ళు నాకు కొన్ని వేల మంది ఉన్నారు. ఇప్పుడు ఎక్కడైనా ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ మీటింగ్లకు వెళ్ళినా, ఎక్కడైనా సరే మీరు యూట్యూబ్లో వస్తారు కదా, లేకపోతే మీరు వీడియోలు చేస్తుంటారు అని గుర్తుపట్టి మీరు చెప్పింది మేము చేసాం, అది చాలా బాగా పనిచేసింది అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ఒక్కటి చాలండి దీనికి. ఎవరికైతే ఇంకా దీంతో కొంతమంది కడుపులో మంట వస్తుంటుంది, వాళ్ళకి ఏంటంటే లోపల అల్సర్స్ తయారైపోయి ఉంటాయి. అలాంటి వాళ్ళు రోజు ఉదయం లేవగానే మంచి ఆవు నెయ్యిని కొంచెం గోరువెచ్చగా చేసి, అంటే దాన్ని కరిగించి, ఎప్పుడు అది గడ్డకట్టిపోతుంది కదా, కరిగించి ఒక రెండు చెంచాలు ఉదయం పరగడుపున అలాగే స్పూన్తో తాగేసి కొంచెం వేడి నీళ్ళు తాగాలి. ఒక గంట పాటు ఏమీ తీసుకోకూడదు. ఇలా చేస్తూ తర్వాత ఈ చూర్ణాన్ని చప్పరించడం. మిగతా మామూలు ఆహారంలో ఈ ఈ సమస్యతో బాధపడుతుండే వాళ్ళు బాగా సాఫ్ట్గా ఉండే ఆహారాన్ని తీసుకోవడం, బాగా ఉడికిన దాన్ని కొంచెం మజ్జిగ ఉండే మజ్జిగ కలిపి ఇలాంటివి తీసుకోవడం, కారం ఎక్కువగా తీసుకోకుండా ఉండడం, మసాలాలు ఎక్కువగా తీసుకోకుండా ఉండడం, ఈ యొక్క వేపులు తీసుకోకుండా ఉండడం, ఇలా చేసినట్లయితే
లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి, ఆహార నియమాలు పాటించాలి, చెప్పిన చిట్కాలు పాటించాలి.
పాటిస్తే అసలు గ్యాస్ ట్రబుల్ లేదు, రాదు. గ్యాస్ ట్రబుల్ ఒక అబద్ధ రోగం అనేది వాళ్ళకు వాళ్ళే నిరూపణ చేసుకోగలరు.
మరి బాగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, పుండ్లు పడిపోయే పొట్టలో అన్నప్పుడు
ఇక దీంతో ఇతర సమస్యలు కూడా కొంతమందికి వచ్చి ఉంటాయి, మలబద్ధకము, తర్వాత పైల్స్ లాంటివి రావడము, ఇలాంటివన్నీ కూడా వచ్చి ఉంటాయి. ఇలాంటి వాళ్ళు వైద్యుల పర్యవేక్షణలో చికిత్స తీసుకోవాలండి. మంచి ఆయుర్వేద వైద్య వైద్యుల పర్యవేక్షణలో తీసుకున్నట్లయితే ఈ సమస్యను చాలా బాగా పరిష్కరించవచ్చు.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు. అంటే మీరు చెప్పిన రెమెడీ చాలా చక్కగా ఉంది. అన్నీ కూడా ఇంట్లో దొరికేవే. సొంటి దొరుకుతుంది, వాము దొరుకుతుంది, జీలకర్ర దొరుకుతుంది, ఇంకా ఏంటి సోంపు. సోంపు అనగానే అదొక చక్కటి ఫ్లేవర్ ఉంటుంది. సో అంతేకాకుండా మీరు ఇలాచి కూడా దాంతోపాటు యాడ్ చేసుకోవచ్చు అని చెప్పారు. అంటే జనరల్గా మన వంటిల్లే ఔషధశాల అని చెప్తూ ఉంటారు, వాటిలో ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయనేది ఇంకా తెలియని విషయమే మనందరికీ. అదంతా కలిపి తీసుకుంటే కనుక, కొద్దిగా చప్పరిస్తే కనుక దీంతో పాటు అనేక రకాల అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయేమో.
అవునండి, అజీర్ణం సమస్యలు అన్నీ పోతాయి. పిల్లలకు ప్రతి ఇంట్లోనూ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవాల్సిందేనండి ఇది. ఇది పిల్లలు కూడా రోజు వాళ్ళకి ముందు ఇది కొంచెం చప్పరించు, తర్వాత అన్నం తిను అంటే వాళ్ళు తిన్నది వాళ్ళు తిన్న ఆహారం కూడా బాగా జీర్ణం అవుతుంది. ఇది ఎవరు తినాలి అని మళ్ళీ దీనికి చాలామంది ప్రశ్న, పిల్లలు తినొచ్చా, పెద్దవాళ్ళు తినొచ్చా, షుగర్ ఉండే వాళ్ళు తినొచ్చా? షుగర్ ఉండే వాళ్ళు అంటే ఈ పటిక బెల్లం అనేది కలపకుండా డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఇంకా షుగర్ అనే దానికి ఒక చిన్న ఒక హాఫ్ మినిట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇప్పుడు మేము ఎంతో కాలం నుంచి షుగర్ అనే దానికి జీవనశైలితోనే బాగు చేసుకోవచ్చు, ఆహారంతోనే బాగు చేసుకోవచ్చు అని చెప్తే అది ఎవరికి అర్థమయ్యేది కాదండి. ఈ రోజు వస్తుండగా ఏదో పేపర్లో చూశాను అనమాట, షుగర్ కోసం వాడుతుండే మందులు సెవెంటీన్ పర్సెంట్ మాత్రమే పనిచేస్తుంది, మెట్ఫార్మిన్ కానీ ఇంకేదైనా మందులు, దీనికి జీవనశైలి చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పని ఒక పరిశోధనలో తేలిందని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఇది ఇది లైఫ్ స్టైల్ డిజార్డర్ అని అందరూ చెప్తూనే ఉంటారు. ఇది ఒక జీవనశైలి వ్యాధి. ఖచ్చితంగా వాళ్ళు వాకింగ్ చేయాలి, ఆహార నియమాలు పాటించాలి, సో శారీరక శ్రమ ఉండాలి, ఇవన్నీ కూడా చెప్తూనే ఉంటారు. సరైన స్లీప్ ఉండాలి, స్ట్రెస్ లేకుండా ఉండాలి, డయాబెటీస్ తగ్గించుకోవాలంటే మందులతో పాటు అని. సో చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు, ఫాలో అవ్వాలని కోరుకున్నామండి. ధన్యవాదాలు.
నమస్తే అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.